హాయ్ అందరికీ నమస్తే. Welcome to tasty village వంటలు. నేను ఇవాళ మీకు ఒక మంచి వీడియో చూపిస్తున్నానండి. hairoil అన్నమాట. అది పాతకాలం నుంచి వాడేటువంటి ఒక అద్భుతమైన oil అన్నమాట. ఈ ప్రస్తుత కాల పరిస్థితుల్లో కలుషితానికి, వాతావరణానికి, మానసిక ఒత్తిడికి కావచ్చండి, అన్ని రకరకాల కారణాలతో విపరీతంగా జుట్టు రాలిపోవడం అనేది చూస్తూ ఉన్నాము. దాన్ని బాగా అరికట్టవచ్చండి. నేను నేను స్వయంగా వాడానండి. నాకు విపరీతంగా ఊడిపోతుండేది జుట్టు. దీన్ని వాడడం మొదలుపెట్టిన తర్వాత నాకు చాలా controll అయిపోయింది. చాలా అంటే చాలా. దానికోసమని నేను గుంటకాలకరాకు కోసం మా పొలాల్లోకి వెళ్తున్నానండి. దాన్ని తీసుకురావడం కోసం పొలాల్లో గట్లెంబడి ఉంటుంది, అలా వెళ్తూ ఉన్నాము. సాయంత్రం పూట మా పాపకి ఏదో తగిలింది అక్కడ చెట్టు, ఓ అది అత్తిపత్తి చెట్టు అంటారు కదా, అలా పట్టుకుంటే ముడుచుకుపోతుంది అది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట గుంటకలగర కోసం. గట్లెంబడి ఉంటుందండి చేలల్లో. మీకు అందుబాటులో లేకపోతే ఎవరైనా ఆకుకూరలు అమ్మే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని అడిగితే డబ్బులు ఇస్తే తీసుకొచ్చి పెడతారండి. మాకు మాకు అట్లనే తీసుకొచ్చి ఇస్తారన్నమాట. అలా చెప్తూ ఉంటారు ఆకుకూరలు అమ్మేవాళ్ళు, ఎవరికన్నా కావాలి అంటే అలా తీసుకెళ్ళి ఇస్తాము అనేసి. నేనేమో మాకు దగ్గరలోనే ఉంది కదా అని వెళ్ళాను. చూడండి ఆకు అలా ఉంటుందన్నమాట. చిన్న పువ్వులు కూడా వస్తాయండి. దాన్ని చూసుకొని కోసుకోవాలి మనం. చేతికి ఇలా నలిపామంటే కొంచెం నల్లగా కూడా అయిపోతాయి మన చేతులు. చిన్న పూత వస్తుంది చూసారా. ఆకును బాగా గమనించండి. గట్లెంబడి అలా బాగా విపరీతంగా వచ్చేస్తుందండి పొలాలలో. దాన్ని తెచ్చుకొని మనం వాడుకోవచ్చు. జుట్టు రాలే సమస్య అనేది చాలా అంటే చాలా తగ్గిపోతుందండి. చాలా అద్భుతమైన oil అన్నమాట. మనం బయట ఎక్కడ ఎంత డబ్బులు పెట్టుకున్నా కూడా ఇంత అద్భుతమైన oil అనేది మనం దొరకదండి మనకి. నేనేంటంటే నెక్స్ట్ డే వా నెక్స్ట్ డేని తయారు చేయడం మొదలు పెట్ మొదలుపెట్టానండి. ఆయిల్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కొంచెం ఆకు అనేది నల్లగా అయింది. దాన్ని ముక్కలు ముక్కలుగా కోసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గ్రైండ్ చేసుకోవాలి మనం మిక్సీలో. పొడవుగా ఉంటే మిక్సీకి చుట్టుకుపోతుంది, అందుకని చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. మిక్సీకి వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలన్నమాట. పొడవుగా అలాగే వేసారంటే మిక్సీ అంతా చుట్టుకుపోయి తిరగదు. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి, డైరెక్ట్గా అట్లనే వేసేసుకోవాలి మీరు. వాటర్ యాడ్ చేయకుండా అలా తిప్ ఒకసారి తిప్పేసిన తర్వాత కొంచెం మెత్తగా అయింది. మరీ ఫైన్ పేస్ట్ ఏం అక్కర్లేదు. అలా వేసినా కూడా మీకు జ్యూస్ అనేది వచ్చేస్తుంది అనమాట. గుంటగలగ రాకంటారు కదా ఇది. దాన్ని అంతా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకున్నానండి. దాన్ని అంతా కూడా మీరు వడకట్టుకోవాలన్నమాట. రసం తీసుకోవాలి కదా, వడకట్టుకోవాలి. శుభ్రమైన క్లాత్ తీసుకొని వడకట్టేసుకోవాలి. రసం అంతా మీరు తీసుకున్న తర్వాత పిప్పి ఉంటుంది కదా, రెండోసారైనా మీరు వేసుకోవచ్చు మిక్సీకి పట్టుకొని మళ్ళీ. కానీ నేనైతే వేయలేదు, ఒకసారి వేసేసుకున్నాను, నాకు అది సరిపోతుందని.
ఒకసారి మీరు ఈ ఆయిల్ని చేసి పెట్టుకున్న తర్వాత చాలా నెలల పాటు పాడవకుండా ఉంటుంది. పూర్తిగా వీడియో చూస్తే ఎలా దీన్ని స్టోర్ చేసుకోవాలో కూడా మీకు చెప్తాను. చూసారా, రసం అనేది పిండేసుకున్నాను. ఎలాంటి వాటర్ అనేది నేను యాడ్ చేయలేదన్నమాట. యాడ్ చేయకపోవడం వల్లనే మీకు అంత వచ్చింది. నీళ్ళు యాడ్ చేశారంటే మీరు oil అనేది పాడైపోతుంది, అంత స్వచ్ఛత ఉండదు. చూడండి, నీళ్ళు రాకపోయినా కూడా ఎంత జ్యూస్ వచ్చిందో గుండగల గుండగల రాకు నుంచి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మా అమ్మమ్మలు నానమ్మల కాలం నుంచి కూడా ఇది చేస్తున్నదే అనమాట. చూసారా, oil అంతా కూడా కొలుచుకుంటున్నాను అనమాట కొలత కోసం. నేను సుమారుగా నాకు రెండు కప్పుల ఆ రసం అనేది రెండు కప్పులు వచ్చేసిందండి. ఎంత కప్పుల రసం అయితే వచ్చిందో అంతే కొలతతో రెండు కప్పుల రసానికి సుమారుగా అంత వచ్చింది కదా. కొబ్బరి నూనె తీసుకుంటున్నానండి నేను. రెండు కప్పుల రసానికి రెండు కప్పుల కప్పుల కొబ్బరి నూనె కొబ్బరి నూనె తీసుకుంటున్నానండి. ఆ రసంలోనే కలిపేసుకుంటున్నాను. మీరు వడ వడలపాటి గిన్నెలో తీసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి పొంగిపోతుంది అనమాట స్టవ్ పెట్టిన స్టవ్ పైన పెట్టినప్పుడు. కొంచెం oil ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, కానీ మరి ఎక్కువ అయితే వేయొద్దు. ఇలాంటి ఈ కొలతల్లో వేసుకుంటేనే మీకు జుట్టుకి మంచి ఆరోగ్యంగా పెరుగుతుందన్నమాట. జుట్టు రాలే సమస్య అరికట్టవచ్చు. నాకైతే చాలా విపరీతంగా ఊడిపోయేదండి. నాకు నిజంగా భయం వేసింది బట్టతల అయిపోతుందేమోనని. ఇది స్టవ్ పైన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు స్టవ్ పైన సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. తిప్పుతూనే ఉండాలి. అడుగున అలాగే అలా గడ్డలా అయిపోతుంది, లేకపోతే ఒక ఆకంతా కూడా పసరంతా కూడా. అందుకే తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్లో బాగా కలిసిపోతుంది. ఆ బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి స్టార్టింగ్లో. ఆ బబుల్స్ అనేవి ఆగిపోవాలి. oil oil మాత్రమే మిగలాలన్నమాట. అంతవరకు కలుపుకోవాలి మనము. స్టార్టింగ్ స్టార్టింగ్ అంతా బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సౌండ్ అనేది ఎక్కువ వస్తుంది. చివరి వరకు బబుల్స్ అనేవి ఆగిపోతాయి అనమాట. లాస్ట్లో బాగా కాచు కాచుకోవాలి. కాచుకునే దాంట్లోనే ఉంటుందండి బాగా స్టోర్ చేసే స్టోర్ చేసే విధానం అంతా కూడా. ఇప్పుడు బాగా పూర్తిగా చల్లారిన తర్వాత వడకొట్టుకోవాలి. లాస్ట్లో పిప్పి అలా వస్తుందన్నమాట. వడకొట్టుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవాలి. ప్రతిరోజు మీరు oil అనేది అప్లై చేసుకోండి. దానివల్ల చేసిన తర్వాత గంట తర్వాత స్నానం తల స్నానం చేయాలేమో అట్లా ఏమి కాదు. ఎప్పుడైనా రోజంతా ఉంచుకోవచ్చు. ఆ oil అనేది చాలా నెలల పాటు ఉంటుందండి. ఐదు నుంచి ఆరు నెలల పాటు ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది. కాకపోతే అన్ని నెలలేమి ఉండదు. మనం వాడేస్తూ ఉంటాం కదా, రెండు నెలలు ఒక నెల రెండు నెలలకే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటూ ఉంటామండి. ఇదైతే నిజంగా బాగా పనిచేస్తుందండి. జుట్టు రాలే సమస్య చాలా చాలా అంటే చాలా అరికడుతుందండి. వన్ మంత్ కల్లా నాకు జుట్టు రాలడం అనేది చాలా బాగా తగ్గిపోయిందండి. ఇది ఎప్పటిదో పాతకాలం నాటి వైద్యం అన్నమాట. మీరందరూ వాడి చూడండి, ఎలా ఉందో నా కామెంట్స్లో చెప్పండి. ఖచ్చితంగా వన్ మంత్ కల్లా రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనపడతాయండి. జుట్టు రాలే సమస్య పూర్తిగా అరికడుతుంది. నన్ను నమ్మండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.